వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సెప్టెంబర్ 1 నుంచి 3 రోజుల పాటు వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. సోమవారం మధ్యాహ్నం పులివెందుల చేరుకొని బాకరాపురం క్యాంప్ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటారు. రాత్రికి అక్కడి నివాసంలోనే బస చేస్తారు. ఇక 2వ తేదీ ఉదయం ఇడుపులపాయ చేరుకుంటారు. అక్కడ వైఎస్ఆర్ ఘాట్ వద్ద తన తండ్రి దివంగత సీఎం డాక్టర్ వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పిస్తారు. ఆ తర్వాత లింగాల మండలం అంబకపల్లి చేరుకొని గంగమ్మకుంట వద్ద జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం పులివెందుల చేరుకొని క్యాంపు కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటారు. రాత్రికి అక్కడి నివాసంలోనే బస చేస్తారు. ఇక 3వ తేదీ ఉదయం పులివెందుల నుంచి బెంగళూరు తిరిగి పయనమవుతారు. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిల కూడా వైఎస్ఆర్కు నివాళులర్పించేందుకు పులివెందుల రానున్నారు. అయితే ఇరువురు విడివిడిగానే నివాళులర్పించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటీవల జరిగిన వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో కూడా అదేవిధంగా అన్నా చెల్లెళ్ళు వ్యవహరించారు. విజయం మాత్రం ఇరువురు ప్రార్థనలు పూర్తయ్యేంత వరకు అక్కడే ఉన్నారు. రేపు కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుందంటున్నారు వైఎస్ఆర్ కుటుంబీకులు. గత కొంతకాలంగా వైఎస్ జగన్కి వైఎస్ షర్మిలకి మధ్య సన్నిహితం సన్నగిలింది. ఈ క్రమంలోనే తండ్రికి నివాళులర్పించే కార్యక్రమంలో కూడా ఇద్దరు కలిసి పాల్గొనడం లేదు. ఇటీవల జయంతి వేడుకల్లో కూడా ఇలాగే జరిగింది. సో ఇప్పుడు వర్ధంతి సందర్భంగా నివాళులర్పించే క్రమంలో కూడా ఇద్దరు ఎడమొహం పెడమొహంగానే ఉంటారని సన్నిహితులైతే చెప్తున్నారు. మరి వీరిద్దరి మధ్య సఖ్యత ఎప్పుడు కుదురుతుందో వేచి చూడాలి.